హాయ్ ఫ్రెండ్స్, ప్రేమ అయితే శ్రీవల్లిని డ్యాన్స్ వేయిస్తూ ఉంటుంది. ఎలా వేశాను డ్యాన్స్ అని చెప్పి శ్రీవల్లి ప్రేమని అడిగితే సూపర్గా వేశావు, మరి నేను ఇంకా వెళ్ళిపోనా అని చెప్పి శ్రీవల్లి అడిగితే లేదు లేదు, మరి ఇంకొకటి మిగిలింది, నువ్వు ఇప్పుడు వేసిన ఈ డ్యాన్స్ని నేను చెప్పిన విధంగా వేస్తే నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పి ప్రేమ అంటే ఎలా వేయాలి, ఏ విధంగా వేయాలి అని చెప్పి శ్రీవల్లి అడిగితే ఇక వెంటనే ప్రేమ అయితే ఐస్ క్యూబ్స్ తెచ్చి ఇదిగో ఈ ఐస్ క్యూబ్స్తో నువ్వు డ్యాన్స్ వేస్తే మంచి గ్రేస్ వస్తుంది, ఈ ఐస్ క్యూబ్స్ మీద నువ్వు డ్యాన్స్ వేయాలి అని చెప్పి ప్రేమ అంటుంది. అయ్యో వేస్తే నేను చస్తాను, నేను వెయ్యలేను అని చెప్పి శ్రీవల్లి అంటుంటే వెయ్యకపోయినా చస్తావు, ఇప్పుడు కనుక నువ్వు వెయ్యకపోతే నిన్ను నేను చంపేస్తాను అని చెప్పి కత్తిని చూపిస్తుంది. సరే ఇక వెయ్యక చస్తానా అని చెప్పి వల్లి అయితే డాన్స్ వేయడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. వెయ్యి బాగా వెయ్యి, నడుం తిప్పు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రేమ. ఆ తిప్పుతున్నా, తిప్పక చస్తానా అని చెప్పి ఇక వల్లి అయితే డాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అని చెప్పడంతో ఇక వల్లి వెయ్యలేక అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయం అయితే వల్లి బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. తన కాళ్ళని చూసుకొని అయ్యో ప్రేమ, నువ్వు ఎంత గయ్యాలి దానివే, నేను ఎంత మంచిదాన్ని, నా కాళ్ళిప్పుడు నిప్పుల మీద పడిన సొరకాయలాగా అయిపోయావు, ఇంత మంచిదాన్ని, ఇంత అమాయకురాల్ని, నీకు ఎలా నన్ను బాధ పెట్టాలనిపించిందే ప్రేమ అని చెప్పి ప్రేమని తిట్టుకుంటూ ఉంటుంది వల్లి. అర్థమైందే ప్రేమ, నాకు అర్థమైంది, నువ్వు మందెక్కువైపోయి ఇలా చేయలేదు, కావాలని నా మీద కోపంతో నన్ను టార్చర్ చేయాలని నువ్వు ఇలా చేసావే, నువ్వు ఇలా చేసావు అని చెప్పి వల్లి ఏడుస్తూ ఉంటుంది. ఇక అటుగా నర్మద అయితే వెళ్తూ ఉంటుంది. ఇక వల్లి ఏడుపు చూసి ఇక వల్లి దగ్గరకు వచ్చి ఏంటి ఈరోజు ఉదయాన్నే ఏడుపు స్టార్ట్ చేసావు అని చెప్పి వల్లిని అడిగితే కాళ్ళల్లో గాజు పెంకులు గుచ్చుకున్నాయి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది వల్లి. కాళ్ళల్లో గాజు పెంకులు గుచ్చుకుంటే ఏడవక నవ్వుతారా మరి అని చెప్పి వల్లి అయితే తన కాళ్ళకి గుచ్చుకున్న గాయాన్ని నర్మదకి చూపిస్తుంది. ఇక నర్మద వచ్చేసి నీకు అవతల వాళ్ళ విషయాల్లో వేలు పెట్టడం అలవాటే కదా, తిన్నగా ఒక చోటు ఉండవు, ఎక్కడో ఒక దగ్గర కాలు పెట్టి ఉంటావు, అందుకే ఇలా జరుగుంటుంది అని చెప్పి నర్మద అంటూ ఉంటే ఇక ఆ మాటలకి శ్రీవల్లి నాకేం కావాలని ఈ గాజు పెంకులు గుచ్చుకోలేదు, వాటంతటా అవే వచ్చి నాకు గుచ్చుకున్నాయి అని చెప్పి అంటూ ఉంటే వాటంతట అవి ఎలా వచ్చి గుచ్చుంటాయి అని చెప్పి నర్మద అంటుంది. గుచ్చుకున్నాయి, వీటి వెనకాల పెద్ద పగే ఉంది తెలుసా అని చెప్పి శ్రీవల్లి అడుగుతూ ఉంటుంది. మరి ఏంటది పగేంటి అని చెప్పి నర్మద అడిగితే ఇక మరోపక్క ప్రేమ అయితే గదిలో పడుకొని విశ్రాంతి తీసుకొని ఉంటూ ఉంటుంది. పార్టీలో జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకొని సడన్గా నిద్రలేస్తుంది ప్రేమ. అయ్యో కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా అదే గుర్తొస్తుంది, ప్రశాంతంగా పడుకోను కూడా పడుకోలేకపోతున్నాను, అయినా లైట్ ఆఫ్ అయ్యే వరకు ఏం జరిగిందో గుర్తుంది, ఆ తర్వాత ఏం జరుగుంటుందబ్బా అని చెప్పి తల పట్టుకొని ప్రేమ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలిరా దేవుడా అని అనుకుంటూ ప్రేమ అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే ధీరజ్ అయితే అక్కడికి వస్తాడు. అమ్మా రాత్రి తాగింది దిగిందా అమ్మా తల్లి? రాత్రి నువ్వు నాకు అపరిచితుడు, చంద్రముఖి రెండు సినిమాలు ఒకేసారి చూపించావు అని చెప్పి ధీరజ్ ప్రేమతో అంటాడు. తాగింది దిగింది కానీ వేరే మందు తలకి గట్టిగా ఎక్కేసింది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఇక ధీరజ్ అయితే షర్ట్స్ని వెతుక్కుంటూ ఉంటాడు. ప్రేమ ఈ టీషర్ట్ ఉతికిందేనా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ప్రేమ అయితే వెళ్ళి మీ ఐశ్వర్యరాయని అడుక్కో అని చెప్పి అంటుంది. అబ్బా ఈ షర్టు బాగా మడతలు పడిపోయాయి, కాస్త ఐరన్ చేయాల్సి ఉంది కదా అని చెప్పి ధీరజ్ అంటాడు. నేనెందుకు ఐరన్ చేస్తాన్రా, ఆ తిప్పులాడి ఐష్ ఉంది కదా, అదే ఐశ్వర్య, ఆవిడికి చెప్పు హిహిహి అని పల్లిక్కిలిస్తూ వయ్యారంగా చేస్తుంది ఐరన్. నువ్వు కూడా thank you అని మురిసిపోతూ చెప్పచ్చు కదా. అబ్బాయి గారిని చూసి అబ్బాయి అమ్మాయిల వైపు కన్నెత్తి చూడని అమాయక చక్రవర్తి అనుకున్నాను, కానీ ఇంటర్మీడియట్లోనే లవ్ స్టోరీలు ఎలగబెట్టారనమాట. అదొక లైలా, ఇదొక మజ్ను, మధ్యలో నేనొక తింగరదాన్ని. హాయ్ ఐషు అంటాడు. ఎంత బాగా పలకరించాడో, నన్ను మాత్రం దెయ్యం రాక్షసి అంటాడు తప్ప అలా ఎప్పుడైనా అంత సుకుమారంగా పలకరించాడా అని చెప్పి ప్రేమ ధీరజ్తో అంటుంది. ఏదో దీన్ని ఉడికిద్దామని చెప్పి అలా చేశాను, కానీ ఇది ఉడికిపోవడం కాదు, ఏకంగా పాసర్లపూడి బ్లో అవుట్లా మండిపోతుందిగా అని చెప్పి ధీరజ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు నర్మదా అయితే శ్రీవల్లిని గాజు పెంకులు ఎందుకు గుచ్చుకున్నాయని అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా బిత్తర చూపులు చూస్తావెందుకు ఎందుకు అని చెప్పి నర్మదా శ్రీవల్లిని అడుగుతుంది. ఎందుకంటే అది ప్రేమ నాతో ఆడుకుందని చెప్పానే అనుకో, బాగైంది తిక్కగురిదిరింది అని నవ్వుకుంటుంది. ఒక దగ్గర నువ్వు ఉండవని హెచ్చరిస్తుంది. నర్మదకి చెప్పిన విషయం ప్రేమకి తెలిస్తే నా మీద ఇంకా కోపం పెంచుకుని ఈసారి ఏకంగా నిప్పుల మీద డాన్స్ చేయించినా చేయిస్తుంది. ఓరి బాబోయ్ చెప్పకూడదు అని చెప్పి ప్రేమ మనసులో అనుకుంటుంది. ఇక నర్మద వచ్చేసి ఏం జరిగిందో అని అడుగుతుంటే సమాధానం చెప్పవా ఏంటి అని అంటే, అంటే ఏం లేదు నర్మదా, కొన్ని చెప్పకూడదులే, నువ్వు అలా గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే గాజు పెంకులు గుచ్చుకున్న దానికంటే ఎక్కువ నొప్పిగా ఉంది. చీకట్లో కసు ఊడదామని వెళ్తే ఎవరో గాజు పెంకులు వేశారు, గుచ్చుకున్నాయి సరేనా అని వల్లి అంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండి ఉంటే అదే నడిస్తే ఇలా గుచ్చుకోవు కదా అని చెప్పి నర్మదా అంటుంది. అయ్యో అని వల్లి ఏడుస్తూ ఉంటే మీ అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండాలని చెప్పాను కదా, ఫోన్ చేశావా అని నర్మదా అడిగితే చేశానులే, వస్తారో లేదో నాకు తెలియదు అని చెప్పి వల్లి అంటుంది. రాకపోతే నువ్వు పర్మనెంట్గా మీ పుట్టింట్లో సెటిల్ అయిపోతావు అని చెప్పి నర్మదా అంటే, ఓ అయ్యో, ఓ నాయనో, ఓ దేవుడో, ఒక పైన ఆ ప్రేమ, ఇంకో పైనేమో ఈ నర్మద, గ్యాపే కూడా ఇవ్వట్లేదే, నన్ను పట్టుకొని పీకులాడుతున్నారే దేవుడా, ఇద్దరూ కలిసి నన్ను వీణ వాయించినట్టు వాయించేస్తున్నారు కదరా దేవుడా, ముందు ముందు వీళ్ళ ఆట పాట ఎలా ఉంటుందో దేవుడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇక మరోవైపు భాగ్యం అలాగే వాళ్ళ భర్త రామరాజు ఇంటికైతే వస్తాడు. ఇక గేట్ తీస్తూ ఉంటే ఇడ్లీ తన భార్యతో ఇలా అంటూ ఉంటాడు, ఏదేమైనా అండి మీరు ఆ రామరాజుతో నన్ను చంపించేయాలని ఫిక్స్ అయిపోయినట్టున్నారు, ఇడ్లీ మీద దోశ పగబడినట్టు ఇలా మీరు నా మీద చేయడం అస్సలు కరెక్ట్ కాదండి ఆవిడ గారండి అని అంటా ఉంటే, నిన్ను చంపే ఛాన్స్ వేరే వాళ్ళకి నేను ఇవ్వనులే కానీ పద లోపలికైతే పద అని చెప్పి భాగ్యం అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు లోపలికి వస్తూ ఉంటే నర్మద అయితే ఎదురవుతుంది. ఇక ఇద్దరు కూడా ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ లోపలికైతే వస్తారు. ఇక లోపల హాల్లో కుటుంబ సభ్యులతో పాటు అందరూ కూడా ఉంటారు. ఇక అక్కడికి భాగ్యం అలాగే ఆమె భర్త ఎంటర్ అవ్వగానే వల్లి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్ బాబోయ్ అయ్ బాబోయ్, ఇదేంటిది నట్టింట్లో వాతావరణం ఇలా ఉంది, ఇదంతా చూస్తుంటే నా పరిస్థితి ఏమవుతుందో నాకే అసలు అర్థం కావడం లేదే అని చెప్పి వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. రామరాజు అయితే భాగ్యం వాళ్ళతో ఇలా అంటాడు, నాకు చెప్పకుండా నా కొడుకు దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నారు చెప్పండి అని చెప్పి అడగగానే ఇక అక్కడుండే వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక మళ్ళీ రామరాజు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, చెప్పండి మిమ్మల్నే కదా అడుగుతున్నాను, అయినా నాకు తెలియకుండా వాడి దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నారు, వాడికి వచ్చే జీతంలో వాడు రూపాయి కూడా తీసుకోకుండా ఉన్నదంతా కూడా నాకే ఇచ్చేస్తాడు, మరి అలాంటప్పుడు మీకు వాడు డబ్బులు ఎలా ఇవ్వగలడు అనుకున్నాడు, మీరెందుకు వాడిని డబ్బులు అడిగారు అని చెప్పి రామరాజు అయితే అడుగుతూ ఉంటాడు. అన్నిటికంటే ముఖ్యంగా వాడు ఇప్పుడు కూడా నాకు ఈ విషయం చెప్పకుండా నా దగ్గర దాచాడు అంటే దీని వెనకాల ఏదో గూడు పుటాని జరిగిందనే నాకు అనిపిస్తుంది, అదేంటో చెప్పండి అని చెప్పి రామరాజు అడుగుతూ ఉంటాడు. చెప్పండి వాడు మీకు డబ్బులు ఎందుకు ఇచ్చాడు, ఏదైనా మీకు డబ్బులు కావాలన్నా ఇంకేదన్నా మీకు అవసరం ఉన్నా మీరు నన్ను అడగాలి, కానీ అలా కాకుండా మీరు నా కొడుకునన్న అడిగారు అంటే దీని వెనకాల ఏదో పెద్ద కారణమే ఉంది, దీని వెనకాల ఏదో గూడు పుటాని నడుస్తుంది, అదేంటో చెప్పండి అని చెప్పి రామరాజు అడుగుతాడు. చెప్పండి వాడి దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నారు, మీకు కావాలంటే నన్ను కదా అడగాలి, అలా కాకుండా నాకు తెలియకుండా నా కొడుకు దగ్గర తీసుకున్నారంటే దీని వెనకాల ఏదో ఉంది, నాకు చాలా అనుమానాలు ఉన్నాయి, చెప్పండి అని చెప్పి రామరాజు భాగ్యాన్ని అడుగుతూనే ఉంటాడు. చెప్పండి మిమ్మల్ని అడిగేది, మా పెద్దోడి దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నారు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే, అయ్యో అబ్బబ్బే మేం తీసుకోలేదండి, మాకు డబ్బులు అల్లుడు గారే ఇచ్చారు, అల్లుడు గారే ఇచ్చారు అని చెప్పి భాగ్యం అంటుంది. ఏంటి ఏం చెప్తున్నారు మీరు, మా పెద్దోడే మీకు డబ్బులు ఇచ్చారా అని చెప్పి రామరాజు అంటే, అవునండి అవునండి ఇచ్చాడు అని చెప్పి భాగ్యం అంటుంది. ఏదైనా చెప్తే నమ్మేలాగా ఉండాలి, కనీసం మీరు చెప్పేది ఆలోచించేలాగా కూడా లేదు, మీరు అడగకుండానే మా పెద్దోడు మీకెందుకు డబ్బులు ఇస్తాడు అని చెప్పి రామరాజు అడుగుతాడు. చెప్పండి మీరు అడగకుండానే నా కొడుకు మీకు డబ్బులు ఎందుకు ఇస్తాడు అని చెప్పి రామరాజు అంటే, మరి అదండి, మేమైతే అడగలేదండి. మాకు అవసరం వచ్చి మా కూతురుతో మా కష్టాన్ని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. మా అవసరం గురించి నేను మా కూతురుతో చెప్తూ ఉంటే అది విన్న అల్లుడు గారు బాధపడి మా దగ్గరకు వచ్చి, మీకు అల్లుడినైనా కొడుకునైనా నేనే కదా, మరి మీరు బాధపడితే ఎలా అని చెప్పి విశాలమైన హృదయంతో మంచుకొండ లాంటి మనసుతో మాకు డబ్బులైతే ఇచ్చారండి, మేమైతే అడగలేదండి అని చెప్పి భాగ్యం అంటుంది. ఆ మాటలకి రామరాజు వచ్చేసి చందుతో, రే పెద్దోడా, వాళ్ళు చెప్పేది నిజమా? వాళ్ళు అడగకుండానే నీ అంతట నువ్వే వాళ్ళకి డబ్బులు ఇచ్చావా? చెప్పురా, వాళ్ళ మాటలు నాకు నమ్మబుద్ధి కావటం లేదు. నా నమ్మకాన్ని నువ్వు మోసం చేశావంటే నేను అస్సలు నమ్మలేను. చెప్పరా, నాకు తెలియకుండా ఒక టీకి కూడా డబ్బులు ఖర్చు పెట్టని నువ్వు వాళ్ళకి ఇలా నాకు తెలియకుండా డబ్బులు ఇచ్చావంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. ఏం జరిగిందో చెప్పురా పెద్దోడా అని చెప్పి రామరాజు అయితే చందుని అడుగుతూ ఉంటాడు. చెప్పురా పెద్దోడా, ఈ డబ్బుల వెనకాల ఏదో పెద్ద మర్మమే జరిగింది, అదేంటో చెప్పురా అని చెప్పి రామరాజు అడుగుతూ ఉంటే ఇంకా చందు భయంతో అది అది అని నసుకుతూ ఉంటాడు. చెప్పురా, అడిగేది నిన్నే, చెప్పు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే ఇక వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. అచ్చబాబోయ్, ఈయన భయం చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది కనిపిస్తుంది. ఈ భయంతో ఈయన ఈరోజు నిజం చెప్పేస్తారు. మా అమ్మ నాన్నలకి డబ్బెందుకు ఇచ్చాడో నిజం చెప్పేస్తాడు. ఈ రోజుతో నా పని అయిపోయినట్టే. ఇక అందరూ కలిసి నన్ను ఇంటి నుంచి బయటికి గెంటేస్తారు. ఈ రోజుతో ఇంకా నేను పుట్టింటిలోనే శాశ్వతంగా ఉండాల్సి వస్తుందా అని చెప్పి వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక మరోపక్క రామరాజు చందుని, రే అడిగేది నిన్నేరా, మీ అత్త వాళ్ళకి డబ్బు వాళ్ళు అడగకుండా ఎందుకు ఇచ్చావు చెప్పు, దీని వెనకాల ఉన్న మర్మం ఏంటో చెప్పు అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. అరే నువ్వు వీళ్ళకి డబ్బులు ఇవ్వడానికి కారణం ఏంటో చెప్పురా, 1,00,000 రూపాయలే ఇచ్చావా ఇంకా ఎక్కువ ఏమైనా ఇచ్చావా చెప్పురా అని చెప్పి రామరాజు అడుగుతూ ఉంటాడు. అరే పెద్దోడా, అసలు ఏం జరుగుతుందిరా, నువ్వు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఏంట్రా చెప్పురా, నువ్వు డబ్బులు ఇవ్వడం ఏంటి, అది చూసి నువ్వు టెన్షన్ పడుతూ ఉంటే అది చూడలేక ధీరజ్ నాన్న అకౌంట్లో నుంచి డబ్బులు తీసి నీకు ఇవ్వడం ఏంటి, ఇదంతా ఏంటిరా, ఎందుకు జరుగుతుంది, అసలు దీనంతటికి కారణం ఏంటో చెప్పురా అని చెప్పి వేదవతి కూడా చందుని అడుగుతూ ఉంటుంది. అసలు ఈ డబ్బులు గోలేంట్రా, నాకేం అర్థం కావట్లేదు, ఈ డబ్బుల కోసం మనలో మనమే గొడవ పడడం ఏంటి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇక రామరాజు వచ్చి, చెప్పరా చెప్పు, అసలు నువ్వు వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన కారణం ఏంటి, మీ అత్త వాళ్ళకి నాకు చెప్పకుండా డబ్బులు ఎందుకు ఇచ్చావో చెప్పురా, అడుగుతుంటే నీకు అర్థం కావడం లేదా చెప్పు అని చెప్పి రామరాజు చందుని అంటూ ఉంటాడు. ఇక చందు అయితే, నానా అది అత్తయ్య వాళ్ళకి నేను డబ్బులు ఎందుకు ఇచ్చాను అంటే అని చెప్పబోతూ ఉంటే ఇక వెంటనే భాగ్యం తన భర్త కాలిని తొక్కుతుంది. వెంటనే భాగ్యం భర్త తనకి గుండెపోటు వచ్చినట్టు నటిస్తూ ఉంటాడు. అమ్మా అని చెప్పి సోఫా మీద కుప్ప కూలిపోతాడు. అందరూ టెన్షన్తో అతని దగ్గరికి వచ్చి ఏమైంది ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అయ్యో నాన్న ఏమైంది నాన్న అని చెప్పి వల్లి కూడా తన నాన్నని అడుగుతూ ఉంటుంది. ఇక అంతా కూడా షాకింగ్గా తన వైపు చూస్తూ ఉంటారు. ఇక భాగ్యం అయితే ఏమైందండి ఏమైందండి అని చెప్పి ఆనందరావుని అడుగుతూ ఉంటే ఇక అతనైతే భాగ్యం గ్యాస్ పైకి తన్నేస్తుంది, భాగ్యం గ్యాస్ పైకి తన్నేస్తుంది, నేను చచ్చిపోయేలా ఉన్నాను, ప్రాణం పోయేటట్టుగా ఉంది భాగ్యం అని చెప్పి నటిస్తూ ఉంటాడు. ఇక అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం ఇప్పటి వరకు బాగానే ఉన్నాడుగా, మరెందుకు ఇప్పుడు ఇలా గ్యాస్ తన్నేస్తుందంటే ఎలా అని చెప్పి అడిగితే, అమ్మ 2 రోజుల నుంచి మా ఆయన ఇలాగే ఉన్నాడమ్మా, ఇలాగే ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది భాగ్యం. మా ఆస్తి పోయిన బాధ, అందరూ మమ్మల్ని చిన్న చూపుగా చూస్తున్నారనే బాధతో అప్పటి నుంచి ఆయనకి ఆరోగ్యం సరిగ్గా ఉండడం లేదమ్మా. 2 రోజుల నుంచి ఆయన ఆరోగ్యం సరిగ్గా లేక చాలా బాధపడుతున్నాడు. కానీ అన్నయ్య గారు పిలిచారు కదా అని చెప్పి మేము ఇలా వచ్చాము, అంతే తప్ప మరింకేమీ కాదు అని చెప్పి భాగ్యం అంటూ ఉంటుంది. దయచేసి తొందరగా ఆటోని పిలవండి అని చెప్పి భాగ్యం అంటూ ఇక భాగ్యం అయితే ఆనందరావుని తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే తిరుపతి అయితే ఆటోని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక ఆటోలో భాగ్యం అలాగే అతని భర్త అయితే ఎక్కుతారు. ఎక్కిన తర్వాత ఇక రామరాజు అమ్మ నేను కూడా వస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక శ్రీవల్లి తన మనసులో అయ్యో మామయ్య గారు వస్తానంటున్నారేంటి, మామయ్య గారు వెళ్తే ఇక నా పని అంతే అని అంటూ ఉంటుంది. వద్దన్నయ్య గారు మీరు రావాల్సిన అవసరం ఏమీ లేదు, ఏదైనా సీరియస్ అయితే నేను తప్పకుండా మీకు ఫోన్ చేస్తాను, ఇప్పుడైతే తొందరగా నేను హాస్పిటల్కి వెళ్ళాలి, మా ఆయనని చూపించాలి అని చెప్పి భాగ్యం అంటుంది. సరే తిరుపతినైనా తీసుకోండి, రే తిరుపతి నువ్వైనా వెళ్ళురా అని చెప్పి అంటూ ఉంటే వద్దు వద్దు అన్నయ్య గారు, ఒకవేళ తిరుపతి కూడా వస్తే ఫైన్ వేస్తారు, ఆటోలో ఇంతమంది వెళ్ళకూడదు కదా, అప్పుడు హాస్పిటల్కి వెళ్ళడానికి లేట్ అయిపోతుంది అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే అవును అవును లేట్ అయిపోతుంది, ఒకవేళ నేను హాస్పిటల్కి వెళ్ళడం లేట్ అయితే ఇక నా పేరు ముందర లేట్ రావాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు ఆనందరావు. ఇక భాగ్యం అయితే ఆటోలో నుంచి బయటికి వచ్చి రామరాజుతో ఇలా అంటుంది, అన్నయ్య గారు మీరు కావాలని మమ్మల్ని ఇలా అనొద్దు అన్నయ్య గారు, నిజంగా చెప్తున్నాను, మీ కొడుకే మాకు డబ్బులు ఇచ్చాడు, మా అవసరాన్ని తెలుసుకొని మాకు డబ్బులు ఇస్తే మేము తీసుకున్నాం, అంతే తప్ప మేము అతన్ని డబ్బులైతే అడగలేదు, ఇది నిజంగా నిజం బావగారు, మీరు మమ్మల్ని అనుమానించి మా నిజాయితీని నిందించొద్దు, ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేయండి బావగారు అని చెప్పి భాగ్యం అయితే రామరాజుతో అంటుంది. వస్తాం అన్నయ్య గారు అని చెప్పి భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా ఆటోలో వెళ్ళిపోతారు. ఇక వల్లి అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, పెద్ద గండం గడిచింది, ఇంకాసేపు ఉండుంటే బా నిజంగానే నిజం చెప్పేసి ఉండేవాడు, ఏదో టయానికి మా నాన్న నాటకం ఆడాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత ఇబ్బంది పడేదాన్నో, ఇంట్లో నుంచి ఈరోజు బయటికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే అందరినీ లోపలికి పదండి అని చెప్తారు. ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆనందరావు అయితే సంతోషంతో భాగ్యంతో ఇలా అంటూ ఉంటాడు, ఏమండి ఆవిడ గారండి భలే చేశాం కదా, అయినా కాలు తిరిగిన వంటవాడు కళ్ళు మూసుకొని పూరిని బాండట్లో వేసినోడు కొంపలు ముంచేలాగా మనము ఈ గుండెపోటు నాటకం భలే ఆడాం కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకే ఇడ్లీకి రెండు చట్నీలు అన్నట్టు ఒకేసారి ఆ రామరాజు గారిని, ఒకేసారి ఇటు నర్మదని ఇద్దరిని కూడా భలే బోల్తా కొట్టించామండిగా ఆవిడ గారండి అని చెప్పి ఆనందరావు అయితే అంటూ ఉంటాడు. ఇక ఆనందరావు అలాగే భాగ్యం ఇద్దరు కూడా ఆనందపడుతూ ఉంటారు. ఇక ఆటో డ్రైవర్ అయితే సడన్గా బ్రేక్ వేస్తాడు. ఇక బ్రేక్ వేయడంతో భాగ్యం వచ్చేసి, ఏంట్రా పిచ్చోడా, సడన్గా బ్రేక్ వేశావు, అయినా నీకు బుద్ధుండాలి కదా, ఇలా సడన్గా ఆటోని ఎందుకు ఆపావు అని చెప్పి భాగ్యం అడుగుతూ ఉంటే, ఇక ఆటో డ్రైవర్ వచ్చేసి సడన్గా ఎవరో ఆటో ముందర వచ్చి నిలబడితే బ్రేక్ వేయకుండా ఏం చేయమంటారమ్మా అని చెప్పి ఆటో డ్రైవర్ అయితే భాగ్యంతో అంటూ ఉంటాడు. ఎవరొచ్చి నిలబడ్డారు అని చెప్పి భాగ్యం అయితే చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ నర్మద వచ్చి చేతులు కట్టుకొని కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. నర్మదని చూసి భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి ఇప్పుడు ఇలా వచ్చింది అని అనుకుంటూ ఉంటారు.